పనుల దగ్గర, లేదంటే మనం ఎక్కడైతే మనం యజమానుల దగ్గర పని చేస్తున్నామో వాళ్ళందరికీ క్రీస్తుని మనం తెలి తెలియపరిచేటువంటి వ్యక్తులుగా ఉన్నామా? కానీ ఇక్కడ ఇతను మోషే గారు ఏం చేస్తున్నారంటే ఆయన గొప్ప సైనికుడిగా మారిపోతున్నాడు అనమాట. వింత మనం ఏ వింతలు చూస్తున్నాం, కానీ ఇక్కడ మోషే దేవుడు నాకు ఏం చూపించిపోతున్నారని ఆ తట్టుకు వెళ్ళాడు. అప్పుడు దేవుడు ఆయనతో పిలుస్తున్నారు, మోషే మోషే అని అతన్ని పిలిచాను. చూడండి, ఈ మాటల్లో చాలా మంది చదువుతారు, కానీ ఈ దినమున దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, ఎన్ని మీటింగ్స్ నువ్వు ఆహ్వానిస్తున్నావు, దేవుడు నిన్ను పిలిచారా? దేవుడు మనల్ని పిలిచారా? పిలిచినకు పిలు దేవుడు పిలిచినట్టు పిలుపునకు లోబడే మనస్సు మనకున్నదా? ఒకసారి నేను లాలా చెరువు నుంచి నడుచుకుంటూ వస్తా ఉన్నాను అనమాట. నడుచుకుంటూ వస్తూ వస్తూ ఉన్నటువంటి సందర్భాల్లో ఎక్కువ ప్రార్థన చేసుకుంటూ నడుస్తూ ఉన్నాను. నేను ప్రభువా, ఇక్కడ నుంచి ఇరవై రూపాయల ఛార్జీ నా దగ్గర లేవు, ఇంకోటి ఏంటంటే నేను నడిచి నీ ప్రేమ నేను నేను ఇంకా కనపరచాలి, తెలుసుకోవాలి అనేసి నడుచుకుంటూ వస్తూ ఉన్నాను. అయితే దేవుడు ఏం చెప్పారు, సరే వెళ్ళైతాను. నడుచుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వస్తా వస్తా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పెద్ద పెద్ద చెట్లను చూస్తూ ఉన్నాను. ప్రభువా, ఇంత చక్కగా ఈ చెట్లను చేశారు, ఇవి ఆకాశాన్ని మిమ్మల్ని చూసి, ఆకాశం వైపు మిమ్మల్ని చూసి చక్కగా మిమ్మల్ని ఈ నాట్యం చేస్తూ అటు ఇటు గాలికి తిరుగుతూ మిమ్మల్ని ఎంతో స్తుతిస్తుంది ప్రభువా, నేను మిమ్మల్ని ఇంకనూ స్తుతించలేకపోతున్నానని కొన్ని కొన్ని మర్మాలు దేవుడు చూపిస్తూ నాకు వస్తా ఉన్నటువంటి సందర్భాల్లో వచ్చేస్తుంది అనమాట. ఇంటికి వచ్చేసాను, అంతే అయిపోయింది. దేవుడిని ప్రార్థన చేసుకుంటూ వ్యక్తిగతంగా ఒంటరిగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నటువంటి సందర్భాల్లో దేవుడు ఏం చెప్పారంటే, ఆయన నాతో మా చెప్పిన మాట ఏంటంటే, నేను నిన్ను పిలిచాను అన్నారు అనమాట. నన్ను ఎప్పుడు పిలిచారు ప్రభు మీరంటే, నేను పిలిచాను నిన్ను అన్నారు. ఎలా ప్రభు అంటే, నువ్వు నువ్వు చెప్పావు కదా ప్రభువా నాతో మాట్లాడండి, ఈ దారి మార్గం అంతట్లో నాతో మాట్లాడండి అని చెప్పావు కదా, నేను పిలిచానయ్యా నిన్ను, నువ్వు పిల నువ్వు నువ్వు ఆ పిలుపు నీకు వినబడలేదు. అందుకే దేవుడు నీతో నాతో మనందరితో ఏమని మాట్లాడుతున్నారంటే, మోసేని దేవుడు పిలిచినప్పుడు దేవుడు ఏం ఆ మోసే ఏం చేశారంటే లోబడ్డారు. అందుకే దేవుడు నాతో ఏమన్నారంటే, నేను పిలిచాను, ఒక మనిషి పిలిచినటువంటి పిలుపుకు నువ్వు లోబడుతున్నావు, కానీ నేను పిలిచిన పిలుపునకు నువ్వు లోబడట్లేదు. చూసారా, మనమే అంటాం మాట, ప్రభు నాతో మాట్లాడు నాతో మాట్లాడంటాం, కనిపెట్టాం దేవుని దగ్గర కనిపెట్టమాట. నేను కూడా కనిపెట్టలేదు, నాతో మాట్లాడను అనుకుంటూ ఆ దారి పొడుగున వచ్చేస్తున్నాను. దేవుడు ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, నేను నీతో మాట్లాడానయ్యా, కానీ నువ్వు నా స్వరాన్ని వినలేదు, ఆ తేజస్సు నువ్వు చూడలేదు, నేను నీతో మాట్లాడి నిన్ను పిలిచాను, నేను వెనక్కి తిరిగి చూడలేదు.
అనవసరమైన వాటి వాటి వైపు నువ్వు వెనక్కి తిరిగి చూస్తావు. ఒక మనిషి నిన్ను పిలిస్తే, ఎక్కడో పిలిస్తే వెంటనే వెనక్కి తిరిగి చూసావు, కానీ నేను పిలిచిన పిలుపునకు నువ్వు లోబడలేదు అని చెప్పారు. చాలా ఏడ్చాను. మళ్ళీ అన్నాను, ప్రభు ఒకసారి మళ్ళీ మాట్లాడను ప్రభు అన్నాను. ఆయన సమయం ఆసన్నమైనప్పుడు మనం సిద్ధపడి ఉండాలి. ఆయన మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. అందుకే సిద్ధపడము. పది మంది కన్యకులతో దేవుడు చెప్పారు సిద్ధపడాలి. ఐదుగురు సిద్ధపడారు, ఐదుగురు సిద్ధపడలేదు. సిద్ధపడాలి. దేవుని యొక్క వాక్యం మనకు వినబడుతుంది, సిద్ధపడాలి. ఇక్కడ మోషే ఏం చేస్తున్నాడంటే, మోషేని దేవుడు పిలిచాడంట. మన జీవితంలో ఎప్పుడు దేవుడు పిలుస్తారు? మనం ఎప్పుడు బిడ్డలకి దేవుడు నన్ను పిలిచారు, దేవుడు నాతో మాట్లాడారు నాన్న, దేవుడు ఎంత గొప్పవాడో మీకు తెలుసా? మోషే తల్లిదండ్రులు అమ్రాము యోకెబెదు వారు చెప్పినటువంటి ఆ కథలు నీ జీవితంలో, ఆ మాటలు నీ జీవితంలో నువ్వు తీసుకుని నీ బిడ్డలకే మోషే మోషేని దేవుడు పిలిచినట్లుగా దేవుడు నన్ను కూడా పిలిచారు నాన్న, నన్ను కూడా పిలిచారని నీ బిడ్డలకు నువ్వు చెప్పగలవా? ఇన్ని సంవత్సరాల భక్తి ఏమైంది? ఇన్ని సంవత్సరాలు నీ దేవునికి వాక్యాన్ని నువ్వు క్రైస్తవుని, క్రైస్తవురాల్ని, దేవుని తెలుసుకున్నాను అనుకుంటూ నీ జీవితాన్ని నువ్వేం చేస్తున్నావు అంటే ఒక అందంగా పోస్తున్నావు. మన జీవితాన్ని అందంగా పోస్తున్నావు. ఎలా పోస్తున్నావు? ఏమన్నారు యేసుప్రభు వారు? సున్నము కొట్టిన సమాధులు, పైకి చక్కగా ఉంటారు, నాకు ఇలా చక్కగా బట్టలు వేస్తారు చక్క పైకి, లోపలంతా ఏముందంట? సమాధులు, కుళ్ళిపోయిన ఎముకలు. ఇన్ని సంవత్సరాలు నువ్వేం నేర్చుకున్నావంటే మనం ఏం నేర్చుకున్నాము అని దేవుడు అడుగుతున్నాడు. కుళ్ళిపోని సమాధిగా మనం ఉన్నామా? క్రైస్తవ జీవితంలో నేర్చుకోవలసినట్టు మనం నేర్చుకోవాలంట. ఇక్కడ దేవుని దూత మాట్లాడింది, దేవుని పిలుపునకు మోషే లోబడుతున్నాడు. దేవుడే మోషేని పిలుస్తున్నారు. నిన్ను నన్ను పిలవాలి, మనందరినీ దేవుడు పిలవాలి. ఆయన పిలిచిన పిలుపునకు మనం లోబడాలి. మరలా మీరు గుర్తుపెట్టుకోండి, మీ పనుల్లోని, మీ వ్యక్తిగత జీవితాల్లోని, మీరు చేస్తున్నటువంటి పనుల్లోని ప్రతి సందర్భంలో దీవెనమ్మ గారు మాట చెప్పారు. నువ్వు వంట చేస్తున్నప్పుడు, పనిలో ఉన్నప్పుడు, ఎక్కడ ఉన్నప్పుడు కూడా నువ్వు నీ సమయాన్ని దేవునికి ఇచ్చే అని చెప్పారు. మన సమయం దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు నీతో మాట్లాడతారు. ఆయన పిలిచిన పిలుపుకు లోబడే మనస్సు నీవు సిద్ధపరచుకుంటావు సిద్ధపరచుకుంటావు. ఇక్కడ ఏమంటున్నారు చూద్దామండి. నాలుగవ వచనం, దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పదు నడుము నుండి మోషే మోషే అని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా. నేను చెప్పాను కదా, ఇప్పుడు దేవుడు ఎప్పుడు పిలిచారో అప్పుడు నేను లోబడలేదు. కానీ మోషే ఏం చేస్తున్నారంటే వెంటనే పిలిచిన వెంటనే వెంటనే మోషే మోషే అని పిలిచిన వెంటనే ప్రభువా చిత్తం ప్రభువా అంటున్నారు అన్నమాట. చిత్తం ప్రభువా అన్నారు. చూసారా, పిలిచిన పిలుపునకు లోబడే మనసు కూడా మనకు కావాలంట.
అందుకు ఆయన దగ్గరికి, ఐదో వచనం, అందుకు ఆయన దగ్గరికి రావద్దు, నీ పాదము నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. చూసారా, దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన యొక్క మందిరానికి వచ్చాడు, ఆయన హోరేబు పర్వతానికి వచ్చాడు. తర్వాత దేవుని యొక్క దూతను చూశాడు. ఆ గొప్ప వింత ఏంటో చూడాలని మోషే ముందుకెళ్ళాడు. ఆ తర్వాత దేవుడు అతను పిలిచారు. ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటున్నటువంటి ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భాల్లో దేవుడు ఏమంటున్నారంటే లాస్ట్లో ఏం చెప్తున్నారంటే, మోషే నీ గత జీవితాన్నంతా ఒక్కసారి ఆలోచించు. చూడండి అక్కడ నాలుగో వచనం చివర, అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. మరియు ఆయన నేను నీ తండ్రి దేవుడను, అబ్రాహాము దేవుడను, యాకోబు దేవుడను, కాబట్టి ఒక్కసారి నీ వెనక్కి తిరిగి ఆలోచి ఆలోచించమంటున్నారు. ప్రియులారా గమనించండి, ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, మోషే ఒక్కసారి ఆగు, నీవు నా యొక్క ఆవరణలోకి రావడానికి నీలో విడిచిపెట్టవలసినటువంటివి ఉన్నాయి. ఏం విడిచిపెట్టాలంటే దేవుడు ఆ మోషే దేవునికి దగ్గరికి వెళ్తా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట. దేవుని యొక్క ఆ వెలుగు, ఆ వెలుగులో నుంచి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. మోషేతో దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈ మోషే ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాడు అనమాట. ముందుకు వెళ్తా ఉన్నాడు. ముందుకు వెళ్తున్నటువంటి మోషే మోషే ఆగిపోయి ఇంకా నువ్వు రావద్దన్నాడు. అదేంటి ప్రభా, ఇప్పుడు దాకా నాకు ఇలా దూతను జీవించావు, నీ యొక్క శక్తిని నేను దాన్ని అనుభవించాను, ఆ యొక్క శక్తిని బట్టే నేను నీ దగ్గర రావాలని ప్రయాసపడుతున్నాను, ఇప్పుడు ఎందుకు ప్రభు నన్ను రావద్దంటున్నావు అంటే, మోసే నువ్వు విడిచిపెట్టవలసింది విడిచిపెట్టాలి. నీ లోకంలో నువ్వు తిరిగినటువంటి అజ్ఞానమైన జీవితాన్ని విడిచిపెట్టాలి. నీ యవన కాలంలో, మన యవన జీవితంలో, మా చిన్ననాటి ప్రాయంలో మనం ఏం చేస్తామో అవన్నీ విడిచిపెట్టాలి మోసే నువ్వు అంటున్నారు. ఇదేంటి ప్రభు అవన్నీ ఇప్పుడేంటి ప్రభు అంటే, అవును నువ్వు నా సేవకుడు, నిన్ను నిన్ను ఏర్పరచుకున్నటువంటి కుమారుడు నువ్వు. నీ తల్లి గర్భములోనే ఉన్నప్పుడే నీ తల్లి నీ కొరకు ప్రార్థించి, ప్రభువా ఈ ప్రజలను కాపాడడానికి ఒక నీతిమంతుని మీరు పంపించండి, ఒక యథార్థవంతుని మీరు పంపించండి, జ్ఞానవంతుని మీరు పంపించండి అని నీ తల్లి ప్రార్థన చేసిందయ్యా. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నలభై సంవత్సరాల పాటు ఆ యొక్క ఐగుప్తు రాజు దగ్గర నువ్వు చక్కగా అనుభవాన్ని అనుభవించావు కదా, లోకంలో నువ్వు జీవించలేని జీవితాన్ని జీవించావు కదా, రా ఈసారి నీవు ఒప్పుకోమంటున్నారు అన్నమాట దేవుడు. ఏం ఒప్పుకోవాలంటే దేవుడు చెప్తా ఉన్నారు, ఒక వ్యక్తిని ఐగుప్తు దేశంలో ఒక వ్యక్తిని మోసే చంపేస్తారన్నమాట. చూడండి, ఎంత